హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి ఏపీ డిఎస్సికి సంబంధించి బయట సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉందో దాని గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే నేను యాక్చువల్గా నిన్న ఒక పోల్ అనేది అయితే పెట్టడం జరిగింది. నేను ఏంటంటే చాలా బాగుంటుంది అని అయితే అనుకున్నాను. ఏంటంటే ఈ యొక్క టెట్ కీకి సంబంధించి కొంతమందికి మాత్రమే డౌట్స్ ఉన్నాయి, మిగిలిన వాళ్ళు పర్వాలేదులే అని అయితే అనుకున్నాను. కానీ ఏంటంటే దానికి డిఫరెంట్గా మాత్రం మనకి ఏంటంటే ఈ యొక్క అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. ఇదేంటంటే కేవలం మీ దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఒక అభిప్రాయంగా నేను చెప్పడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, టెట్ కీ అనేది బాగానే ఉంది, మనకేంటంటే రిజల్ట్ ఇచ్చేయవచ్చు అనే దానికి పోల్ చేసినటువంటి అభ్యర్థులు కేవలం మనకి 19% మంది మాత్రమే కనిపిస్తున్నారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. సరిగా లేదు, ప్రశ్నలు కామెంట్ పెడుతున్నా చూడండి అని చెప్పి మనకి 81% మంది పోల్ చేయడం అయితే జరిగిందనమాట. ఓకే, దీన్ని బట్టి కనుక చూస్తే మనకి ఫైనల్కి అనేది ఎంత బాగా ఇచ్చారో మనం దీన్ని బట్టి అయితే చూడొచ్చు. ఓకే, ఎందుకంటే మరీ ఇంతమంది నుంచి అయితే వ్యతిరేకత అనేది రాకూడదు. ఓకే, ఏదైనా ఉంటే మనకి ఏంటంటే వ్యతిరేకత అనేది ఉండొచ్చు, ఒక 10% కానీ లేకపోతే 10% కానీ తక్కువ కానీ ఏదైనా వ్యతిరేకత ఉంటే దాన్ని మనం ఒక రకంగా పర్వాలేదులే అనుకోవచ్చు. కానీ మరీ ఇంతలాగా 81% మంది సరిగ్గా లేదు అనే ఇచ్చారంటే మాత్రం మనం దీని గురించి ఎవరైతే విద్యాశాఖ అధికారులు ఉన్నారో దీనికి సంబంధించి ఏంటంటే ఒకసారి మీరు ఫైనల్కి సంబంధించి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే చాలామంది ఏంటంటే కామెంట్స్ కూడా పెట్టడం అనేది జరిగింది, మార్చి ఫస్ట్ మిస్టేక్లు ఉన్నాయి అని చెప్పి. దాని తర్వాత ఏంటంటే క్వశ్చన్ పేపర్స్ అండ్ కీస్ కలిపి పెట్టాలి, విడివిడిగా పెడితే ఎలా చూడాలి అని చెప్పి కొంతమంది. ఓకే, కొంతమంది ఏమో మార్చి ఫస్ట్ మార్నింగ్ సెషన్లో మనకేంటంటే రాంగ్ క్వశ్చన్స్ ఇచ్చారని చెప్పి కొంతమంది, ఇట్లా రకరకాలుగా కామెంట్స్ అనేవి పెట్టడం జరిగింది. 29 ఈవినింగ్ 1A చాలా ఉన్నాయని చెప్పి, ఓకే, మార్చి 29 మార్నింగ్ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి ఇట్లా చాలామంది అయితే పెట్టారు. మార్చి ఫస్ట్ మార్నింగ్ షిఫ్ట్లో ఇంకా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి, 28th morning okay 20-60 questions check once అని చెప్పి ఇట్లా చాలామంది అయితే కామెంట్స్ అయితే రకరకాలుగా పెట్టారనమాట. సో దీన్ని బట్టి కనుక మనం చూస్తే మనం ఒక్కసారి ఎక్సెల్ షీట్లో కనుక క్యాలిక్యులేషన్ అనేది చేస్తే చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే టెట్కి సంబంధించి మొత్తం అప్లై చేసుకున్న వాళ్ళు ఎంతంటే 3,17,950 మంది మనకి టెట్కి సంబంధించి అప్లై చేసుకోవడం అయితే జరిగింది. దాంట్లో మనకేంటంటే ఎంత లేదైనా సరే 11% మంది మనకి ఆబ్సెంట్ అయ్యారు. కాబట్టి మనకేంటంటే మొత్తం టెట్కి ఎగ్జామ్ రాసిన వాళ్ళు మనకి 2,82,976 మంది అని కనుక మనం అనుకుంటే, దీంట్లో కనుక చూడండి మనకి ఇక్కడ ఎవరైతే అంతా బాగానే ఉంది, మీరేంటంటే రిజల్ట్ అనేవి ఇచ్చేవచ్చు అని చెప్పిన వాళ్ళు కనుక మనం చూస్తే కేవలం మనకేంటంటే 53,765 మంది మాత్రమే ఉన్నారు. ఏంటంటే టెట్ రిజల్ట్ అనేవి సరిగ్గా లేవు, కీ అనేది మనకి సరిగ్గా ఇవ్వలేదు, ఫైనల్ కీ అనేది మిస్టేక్స్ ఉన్నాయి ఓకే అని చెప్పి చెప్పిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే మనకి 2,29,210 మంది చెప్పినట్లుగా మనం పోల్ని బట్టి క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవచ్చు. ఓకే, ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా మనం దేని బట్టి చేసుకున్నామంటే పోల్ని బట్టి చేసుకున్నాము. పోల్స్ అనేవి మీ నుంచి డేటా సేకరించడం వల్లే మనకు వచ్చిందనమాట. ఎప్పుడైనా సరే పోల్ అనేది ఎంతవరకు వెళ్ళిందనేది కాదు, ఓకే, ఎంతమంది పోల్ చేసినా సరే మనకి ఎప్పుడు కూడా అది కరెక్ట్గానే వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి 3000 దగ్గర ఉందనుకోండి పోల్ అనేది, 3000 నుంచి 10,000కి వెళ్ళిపోయిన తర్వాత మెట్రిక్స్ అనేవి బాగా మారిపోతాయంటే మారవు, ఏదో 1% అటు ఇటులోగా మారతాయి తప్ప మనకి మీరు పోల్ అనేది ఏ పోల్ అయినా సరే అబ్జర్వేషన్ చేయండి, ఒక పోల్ అనేది ఒక రకంగా వచ్చినప్పుడు 20, 81 అని వచ్చింది. ఇదే పోలు మనం 30,000 ఓటింగ్ వెళ్ళినా సరే ఇవే కనిపిస్తాయి అక్కడ. ఓకే, సో మనం ఏంటంటే ఒక శాంపిల్ తీసుకుని మనం మీకైతే చెప్పడం అయితే జరిగిందనమాట. దీన్ని బట్టి కనుక మనం చూస్తే టెట్కి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చినా సరే ఈ యొక్క 2,29,210 మందిలో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా అబ్జెక్షన్స్ అనేవి పెట్టి న్యాయస్థానాల్ని ఖచ్చితంగా ఆశ్రయించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకే, ఏంటంటే బయట సిచ్యువేషన్ అనేది ఇలా ఉంది అంతే తప్ప నేను వేరే రకంగా చెప్పట్లేదు. అభ్యర్థులు అప్లై ఒకసారి అర్థం చేసుకోవాలి. మనకి ఈ 2,29,000లో మనం సగం సగం అనుకున్నా సరే, లేకపోతే సగంలో సగం అనుకున్నా సరే, ఇంకా ఈ యొక్క కీస్ మీద అబ్జెక్షన్ పెట్టేవాళ్ళు ఎంత లేదనుకున్నా సరే ఒక 50,000 మంది అయితే ఖచ్చితంగా ఉంటారన్నమాట. వాళ్ళు అబ్జెక్షన్ పెట్టడం లేకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయించడం కానీ ఇట్లా ఏదో ఒకటి చేయొచ్చు. ఓకే, చేసి ఏంటంటే ఈ యొక్క టెట్ రిజల్ట్ అనేది దాని మీద ఏంటంటే కొంచెం న్యాయస్థానం దగ్గరికి వెళ్తే మళ్ళీ అక్కడ కూడా టైం పట్టేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓకే, యాక్చువల్గా పోల్ అనేది ఎలాగ వస్తుంది మీ నుంచి రిప్లై అని అయితే నేనైతే అనుకోలేదు. ఓకే, ఏంటంటే మిస్టేక్స్ ఉన్నాయన్నారు, కాదనట్లేదు, కాకపోతే ఏంటంటే ఏదో 10% 12% ఉంటుందేమోలే అనుకున్నాను తప్ప ఇలాగ మరీ 81% మెంబర్స్ ఏంటంటే కీ అనేది సరిగ్గా లేదని చెప్పి అంటున్నారంటే మరి దీన్ని బట్టి అయితే మనం చూసుకోవాలి. ఓకే, ఇంకోటి ఏంటంటే మీరందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. మీ యొక్క ప్రిపరేషన్ మాత్రం ఎక్కడా కూడా ఆపొద్దు. మీరు ప్రిపరేషన్ అనేది ఎంత స్పీడ్గా చేసుకుంటే అంత మంచిది. చూడండి ఫ్రెండ్స్, ఏ విధమైనటువంటి అప్డేట్ వచ్చినా సరే నేను వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మరో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంది. అయితే చూడండి ఫ్రెండ్స్, ధార్మిక్ పబ్లికేషన్ వాళ్ళు మీ గురించి ఏంటంటే ఒక మెటీరియల్ చేయడం జరిగింది. మొత్తం మీకు ఏంటంటే 9400 బిట్స్తో ఈ మెటీరియల్ అనేది ఉంటుంది. టెట్ నుంచి వచ్చినటువంటి చాలా బిట్స్ ఈ మెటీరియల్ నుంచే వచ్చాయి. కావలసిన వాళ్ళు ఈ నెంబర్ని అయితే సంప్రదించండి. ఓకేనా? మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Have a next.